Hi all, welcome back to my channel. మరో mini vlog, one more snack video అనమాట. ఇంట్లో చికెన్ అయితే ఉంది, ఇంకా అదైతే మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకున్నాను చికెన్ పకోడీ వేయడానికి అని చెప్పి. చికెన్ రోల్స్ అయితే చేయబోతున్నాను చపాతీతో అయితే. చపాతీ పిండి కూడా కలిపేసుకుని పెట్టేసుకున్నాను. ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు చికెన్ పకోడీ అయితే వేసేసుకుని డీప్ ఫ్రై అయితే చేసుకుంటున్నాను. Veggies అయితే కట్ చేసుకున్నాను. క్యారెట్, టమాటా, క్యాప్సికమ్, ఆనియన్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అదైతే తీసేసుకున్నాను ఒక బౌల్లోకి అయితే. చికెన్ పకోడీ అయితే పిల్లలు మంచిగా కెచప్తో అయితే ఎంజాయ్ చేస్తున్నారు. కొన్ని చికెన్ పీసెస్ అయితే ఉంచాను. ఇప్పుడు ఎగ్ రోల్స్ చేస్తున్నా కదా, అందులో కూడా పెట్టుకొని తింటే బాగుంటుందని చెప్పి అదే ప్యాన్లో ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే ఉంచుకొని కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అయితే వేసి లైట్గా పెప్పర్, సాల్ట్ అయితే వేసి జస్ట్ అలా మగ్గించేసి స్టవ్ అయితే ఆఫ్ చేశాను. అదిగోండి Veggies అయితే కుక్ అయిపోయినాయి. ఒక బౌల్లో two eggs, salt, pepper powder వేసి బీట్ చేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు చపాతీలు అయితే చేసి ఇప్పుడు చపాతీ అయితే కాల్చుకోవాలి. ఒక పక్క ఫుల్గా కాలిన తర్వాత మనం ఆల్రెడీ ఎగ్ అయితే కలిపేసి పెట్టుకున్నాం కదా, అదైతే వేసుకొని రెండు పక్కల కాల్చుకొని పక్కనైతే పెట్టుకోవాలి. దీనికి కంటిన్యూషన్ నెక్స్ట్ పార్ట్లో పెడతాను. అంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Okay, bye friend.